నేను పదేళ్ళు ఫీల్డ్లో లేను. సమైక్య రాష్ట్రం వచ్చినాక ఒక టర్ము ఎమ్మెల్యే లేను, ఒక టర్ము గెలిచినాం. కానీ ఆ రెండు మూడేళ్ళ కరోనాకే వీకింది, అంతే కదా.
అవును సార్.
అయినా గవర్నమెంట్ కూడా లేదు. నేను వచ్చి వీకేది కూడా ఏం లేకుండా అప్పుడు వచ్చి మీకు అర్థమైంది కదా. ఆ పదేళ్ళు ఆ ప్రభుత్వం ఉండే ఆ మిషన్ భగీరథ తెచ్చిర్రు, సత్యనాశ్ పట్టించారు. సంగారెడ్డి స్కీమ్ అంతా ఖరాబ్ ఖరాబ్ చేసి పట్టించారు. అర్థమైందా? నేనేమంటున్నానంటే ఇది ఇది ఇప్పుడు ఆయన అన్నాడు, ఇది మీరు చేయగలుగుతారా? ఈయన అన్నట్టు ఈయన మీరు చేయగలుగుతారా? ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి నడిపిస్తారా ఈ సిస్టమ్ అంతా?
సార్ అంటే మున్సిపల్ నుంచి మేము మెయింటైన్ చేస్తాం సార్. కాకుంటే మున్సిపల్ నుంచి కూడా మేము ట్రై
చేలో నీకు బీపీ ఉందా? నీకు లేదు కదా, దానికి టార్చర్ ఉంటుంది.
యంగ్ యంగ్ మంచిగా వచ్చింది సార్.
ఓకే సార్, ఓకే ఓకే.
ఇప్పుడు ఆఫీసర్లు ఇద్దరు మంచిగా ఉన్నారు.
అటు ఇటు ఉండదు, విన్నావా?
లేదు, వాటర్లో మెయింటైన్
బీపీ వస్తుంది నీకు. ఇక నేను అర్ధరాత్రి వస్తే ఇక అడుగు వీళ్ళని,
అవును సార్.
అర్థమైందా? నా మూడే మూడు మూడు గంటలకు వచ్చి చూస్తే ఏమన్నా అయ్యాక చెప్పా. నువ్వు మూడు గంటలకు నేను లేపుతా.
ఇంకా కింద పడి ఇక్కడ చేసింది సార్.
నువ్వేదో ఇట్లా అందరు లీడర్లు అన్నట్టు మాట్లాడక ముందు నువ్వు కూడా మీ ఇద్దరు చిన్న పిల్లలు, ఇంకా మీరు ఇద్దరు కమిషనర్ చిన్న పిల్లలు ఇంకా మీరు
మెయిన్ మెయిన్ పండుగ పండుగలప్పుడు ప్రాబ్లం వస్తుంది. పండుగలప్పుడు ఆఫీసర్లు ఉండరు.
విన్నావా? రెండు రోజుల ముందు అలర్ట్ చేస్తా వీళ్ళని. తేడా వచ్చిందంటే నాలుగు గంటలకు మూడు గంటలకు లేపుతా. ఏదో అందరూ ఏదో చెప్తారు పో ఇంట్లో పంటారు కాదు నా టైపు. నేను ఇట్లా అర్ధరాత్రి లింక్ ఏది పబ్లిక్ తెలియదు, మళ్ళా ప్రజలకు తెలియదు ఇది. ఈయనకు అడుగు, వీళ్ళు టెక్నికల్ ఉన్నారు కానీ తక్కువ ఉన్నారు, లేకపోతే అర్థమైందా? నువ్వేది ఈజీగా అనేసినావు నువ్వు అట్లుండా ఈడు వచ్చినట్టు నువ్వు అర్థం చేసుకోను.
లేదు సార్.
మూడేళ్ళ గవర్నమెంట్ ఉంటుంది, ఆ గవర్నమెంట్ లేకపోతేనే మీరు పనిచేస్తారు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే మీరు ఫ్రైయే. ఏమన్నా నాకు water Sangareddy public water pure white ఉండాలి, ఫిల్టర్ కావాలి, ఎర్ర నీళ్ళు రావద్దు.
ఒక ఒక వన్ ఇయర్
అది అది నువ్వు అట్లా చేస్తా. నేను ఎందుకు నీకు అలర్ట్ చేస్తున్నా అంటే నేను నా అంత అంత అర్ధరాత్రి కూడా నేను చెక్ చేస్తాను. నువ్వు ఉండవు అప్పుడు, నేను చెక్ చేసినప్పుడు
ఫస్ట్ స్కీమ్ స్టార్ట్ అయినప్పుడు ఇక్కడ ఎవరు లేరు, కరెంట్ లేదు మా అక్కడ. ఇరవై వేల రూపాయలు డీజిల్కి ఇచ్చిండు నాకు.
పెట్టి నడిపించింది ఇది
రోజు నెలకు ఆరు లక్షలు డీజిల్కి ఇవ్వాలి. ఒక సంవత్సరం నడిపించిన సొంత పైసలు.
మీ పైసలు కావు, నా సొంత పైసలు కట్టినా.
రోజు ఇరవై వేలు, పొద్దున్న లేచి ఇరవై వేలు నాకు రావాలి, ఇరవై వేలు వస్తే డీజిల్ కొనుక్కొని వన్ ఇయర్ నడిపించిన, డీజిల్ మీద నడిపించిన.
సొంతం అంటే కంప ఎన్ని రోజులు నువ్వు ఎన్ని వన్ ఇయర్ డీజిల్ మీద నడిపించిన.
ఇన్ని పైసలు అంటే ఎన్ని పైసలు అంటే లెక్కలేని పైసలు ఇచ్చిండు సార్.
ఏది కరెంట్ వచ్చేదాకా.
అన్ని పైసలు నేను ఊహించలేను.
వినా యోగా, అర్థమైందా? వన్ ఇయర్ ఏది ఫిల్టర్ బెడ్ సంగారెడ్డి ప్రజల కోసము వన్ ఇయర్ డీజిల్ మీద వన్ ఇయర్ నెలకెంత?
డీజిల్ సొంత పైసలు, సొంత పైసలు నెలకు ఆరు లక్షలు.
ఆరు లక్షల డీజిల్ అంటే ఎంత అవుతుంది మొత్తం వన్ ఇయర్కి?
ఆ రోజు డెబ్బై లక్షల పిల్లలకు ఒక మంచి విల్లా వస్తుంది.
ప్లస్ ఇది ఒకటే కాదు, వాళ్ళు ముగ్గురు కాంట్రాక్టర్లు కట్టి కట్టి ఇడిచిపెట్టి వెళ్ళిపోయారు. అప్పుడు మెగావాడు చాలా పెద్దవాడు, అందరు కట్టి ఇడిచిపెట్టి వెళ్ళిపోయారు.
దెంగేసిండు మెగాడు, దెంగేసిండు.
మళ్ళీ ఇరవై లక్షలు అయినాయి. నేను అవన్నీ సరి చేసి ఇరవై లక్షలు అయితే ఇరవై లక్షలు ఇచ్చిండు సార్, సపరేట్ ఇరవై లక్షలు ఇచ్చిండు నాకు. ఇది కంప్లీట్ చేయాలి,
ఈడ ఈడ పబ్లిక్ కోసం కోటి రూపాయలు పెట్టినా ఇప్పుడు అయ్యే కోటి రూపాయలు టైంకి రెండు వేలు ఇస్తే ఓట్లు పడతాయి ఈజీగా.
ఈయన కోటి రూపాయలు ఇచ్చిండు. అప్పుడు అప్పుడు కోటి రూపాయలు అంటే ఇప్పుడు అంత కోట్లు.
అప్పుడు కోటి రూపాయలు అంటే ఏది ఇరవై ఏళ్ళ కింద, పది పదిహేను ఏళ్ళ కిందనా?
తొమ్మిది ఇచ్చింది సార్ నాకు.
మీకు అర్థమైందా? ఇప్పుడు ఏదో కొందరు వెయ్యి రెండు వేలు ఇస్తే ఓట్లు గుద్దేస్తున్నారు ఇంటి వెళ్ళంకలం అంటే, అర్థం కదా?
ఇరవై లక్షలు చేస్తే నీళ్ళు వచ్చినాయి. అవును సార్, ఇరవై లక్షలు ఇస్తేనే ఈ వరకంతా కంప్లీట్ చేసి నీళ్ళు వచ్చినాయి ఆ రోజు.
అట్లా తెచ్చిండ్రా నాయన వాటరు. ఇంతకొచ్చింది అనుకుంటారా?
చాలా కష్టపడారు సార్, సొంత పైసలు అన్నీ పెట్టారు,
ఎంత తిరిగినా ఏంది?
అంతా చాలా గ్రేట్.
సరే అయిపోయింది ఇక. ఇప్పుడు నేను అడిగిన దానికి జవాబు చెప్పండి మీరు. మళ్ళీ camera
Maintenance sir, maintenance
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 maintenance sir.
ఒకసారి డిస్కస్ చేద్దాం సార్. మనోహర్ గారితో డిస్కస్ చేసిన తర్వాత ఎలా ఉంటుంది టూ డేస్లో చేసి
ఎప్పుడు?
మీరు శనివారం
టూ డేస్లో అప్డేట్
రెండు ఆ రివ్యూ ఉంది కదా, రివ్యూల రోజు డిసిషన్ తోటి రావాలి నా దగ్గరికి.
సాటర్డే వరకు
ఇక విన్నారా?
షూర్
డిసిషన్ తోటి రావాలి. నా సజెషన్, మీరు గతంలో ప్రైవేట్ ఎట్లా నడిపించారో అట్లే నడిపించుకోండి
అదే సార్, ఒకసారి డిస్కస్ చేసి కానీ ఎంత ఖర్చు వస్తుంది ఏంది డీటెయిల్గా మీకు
అన్న. ఈ లోపల నువ్వు ప్రిపేర్గా ఏంది
ఆ.
ఇప్పుడున్న లేటెస్ట్ ఫిల్టర్ వాటర్ నీ ఫ్రెష్గా ఉండడానికి ఏమి నీట్గా గతం మనం ఎట్లా ఇచ్చినామో అట్లా వాటర్ వచ్చేటట్టు, స్మెల్ లేకుండా,
అదే అదే
ఒరిజినల్ వాటర్ స్మెల్ వస్తుండే ఏమన్నా అది ఏది ఉందో నువ్వు ఆ ఎస్టిమేషన్ ప్రిపేర్గా.
అవును అవును మంచి
ఓకే, మళ్ళీ అంత కాదని అనుకుంటే మీరు శనివారం రోజు డిసైడ్ తోటి నా దగ్గర రావాలి. తర్వాత నేను మళ్ళీ కలెక్టర్ గారితో జాయింట్ కలెక్టర్ కూర్చోబెట్టి మిమ్మల్ని తీసుకోపోయి మళ్ళీ ఈయనే రివ్యూ చేస్తా, మేడం రిక్వెస్ట్ చేస్తా, మేడం రెండింటికి ఈయన కూర్చొని మళ్ళీ రివ్యూ చేస్తాం. ఇవంతా శనివారం నువ్వు నువ్వు అంతా డీటెయిల్ తోటి శనివారం మీరు నువ్వు మాట్లాడుకో, నువ్వు ఇచ్చేసేయి ఇక నాకు.
మాట్లాడు
ఇక ఈ రెండు రోజులల్లా నువ్వు ఇప్పుడు లేటెస్ట్ ఫిల్టర్ చేయడానికి ఇక్కడ ఏమేమి రిపేర్లు ఉన్నాయి, ఏం చేయాలి, పర్మనెంట్గా మెయింటెనెన్స్ ఎట్లా చేయాలి.
మంచిది మంచి అదే
మెయింటెనెన్స్ ఇప్పుడున్న మున్సిపల్లోనే కాదు, నీ ప్రైవేట్ మనుషులను పెట్టి కూడా నువ్వు చేపించుకోవాలి. వీళ్ళు ఉంటారు,
వాళ్ళు ఉంటారు
సపోర్ట్.
వీళ్ళు వీళ్ళు ఉంటారు, అయినా నువ్వు మళ్ళీ నీ మనుషులను పెట్టుకోవాలి. నువ్వు అది కూడా కోడ్ చేయి, కోడ్ చేసి ఒక ఎస్టిమేషన్ చేసి నువ్వు నేను నా మీటింగ్ వచ్చే లోపల వాళ్ళతో నువ్వు నీ మీటింగ్లోనే అయిపోవాలి.
మంచి మంచి.
ఆ రోజు మనం డిస్కస్ చేసిన తర్వాత నేను మళ్ళీ కలెక్టర్ గారు జేసీ గారికి చెప్తా, మళ్ళీ మనం వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే ఇక్కడ కూర్చుందాము, కూర్చొని వాళ్ళు కూడా చూస్తే క్లారిటీ వస్తుంది. ఈ డిసిషన్ తీసుకుందాం. ఓకే, చలో రైట్.